హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని మన ముందుకు తీసుకొచ్చారండి.
బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ముఖ్య ముప్పై మూడు కోట్ల దేవతలతో ఈరోజు నీ ఇంట్లో అడుగు పెడుతుంది. చూసిన వెంటనే ఈ ఈ గోవును తాకమ్మ, పెద్ద సమస్య నుండి బయటపడతావు అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అందిస్తున్నారండి. ఈ రోజున బాబాగారు ముప్పై మూడు కోట్ల దేవతలతో కొలువై ఉన్న గోమాతని తాకమని చెప్పారు. ఎందుకంటే గోవులో ముప్పై మూడు కోట్ల దేవతలు కొలువై ఉంటారు. మనం ఏ పైనా సరే నిర్విఘ్నంగా పూర్తి చేయాలి, ఏదైనా సరే సాధించాలి అనుకుంటే, ఏదైనా కోరికతో మదనపడుతూ బాధపడుతూ ఏదైనా సమస్య వచ్చి పడినప్పుడు అందులో నుండి బయటపడాలి అంటే ఒకటే మార్గం ఈరోజు సాయి అందిస్తున్నారు. చూసిన వెంటనే సాయి చెప్పినట్టుగా సాయి మీద నమ్మకంతో ఇక్కడున్న గోమాతని తాకుదాం. ఎందుకు అంటే మనకున్న సమస్య చిన్నదైనా సరే, పెద్దదైనా సరే, ఏదైనా సరే బాబా గారు తొలగిస్తారు. ఆ నమ్మకాన్ని మనం ఎప్పుడు కూడా పోగొట్టుకోకూడదు. సమస్య వచ్చినప్పుడు నీలా భయపడ నీలా పడిపోతే ఏ సమస్యను పరిష్కరించుకోలేము. దాని నుండి ఎక్కువగా బాధని అనుభవించవలసి వస్తుంది. తల్లి, జీవితంలోనే కొన్నిసార్లు ఒంటరిగా నడవాల్సిన సమయం అయితే వస్తుంది. కానీ కష్టంగానే ఉంటుంది. కానీ ఆ ఒంటరితనమే డబ్బు విలువ, చదువుల విలువ, మనుషుల విలువ, కష్టం విలువ, సమయం విలువ, జీవితం విలువ అన్నీ కూడాను నేర్పిస్తుంది. మా జీవితంలో కాలం నేర్పిన పాఠం కంటే కూడా నమ్మిన వాళ్ళు నేర్పిన గుణపాఠాలు ఎక్కువగానే ఉన్నాయి బాబా. ఎన్నోసార్లు నేను చాలా మందిలో నేను మోసపోయాను. ఎన్నో సమస్యలను ఒకరి వల్లనే నేను ఎదుర్కొంటున్నాను. నాకున్న బాధలు నువ్వు తీరుస్తావని చెప్పి నమ్మకంతో ఎదురు చూస్తున్నాను బాబా అని నా బిడ్డ ప్రాధేయపడుతుంది. ఉన్న సమస్య గురించి చెప్పుకుంటూ ఉంది. తల్లి, నీ సమస్యలు కూడా పూర్తిగా తొలగించే బాధ్యత ఈ సాయిది. కోల్పోయినది ఇప్పుడు బాధగానే ఉంటుందమ్మా. ఉన్నది ఎప్పుడు కూడా సమస్యగానే కనిపిస్తుంది. లేనిది ఎప్పుడు కూడా గొప్పగానే కనిపిస్తుంది. ఏ విధంగా ఆలోచిస్తావో అలాగే నీ జీవితంలో కూడా తల్లి రాబోయే రోజులలో ఎంతో ఆనందంగా ఉండబోతావు. నువ్వు అనుకున్నది సాధించబోతావు. ఎన్నో రోజులుగా నువ్వు అడుగుతున్నదే ఒకే ఒక్క కోరిక. ఈ ఒక్క కోరికను తీర్చు బాబా, నిన్ను ఇంకా ఏమీ అడగను అని ఎన్నోసార్లు నా ముందు కూర్చొని చెప్పావు. నాకు నాకు అర్థమవుతుంది తల్లి, నీకు కష్టం వచ్చినా సంతోషం వచ్చినా ఈ సాయిని నీతో పంచుకుంటారు. నువ్వు కళ్ళు మూసుకొని నీ బాధని అనుభవించే సమయంలో ఒక్కసారి ఈ సాయి నామాన్ని గుర్తు చేసుకో, లేదా స్మరించు. లేదంటే నీకేం బాధ కలిగితే ఎవ్వరూ లేరు, నేను ఒంటరిగా బాధపడుతున్నాను అని అనిపిస్తే వెంటనే సాయి విభూతిని అందుకొని ఒక్కసారి దానిని నీ నుదుట మీద పెట్టుకొని చూడు, నీకు ఎంతో ధైర్యం కలుగుతుంది. తల్లి, నీ చుట్టూ ఉన్న వాళ్ళు నిన్ను ఎప్పటికీ కూడా బాధ పెడుతూనే ఉంటారు. వారిని నువ్వు అర్థం చేసుకోలేవు. అలాంటి వారు ఇన్ని రోజులు నీతో ఉన్నా కూడాను వారి నుండి ఇంకో ఎలాంటి ఉపయోగం ఉండదు. వారు ఎప్పటికీ కూడా నిన్ను బాధ పెడుతూనే ఉంటారు. అలాంటి వారిని అర్థం చేసుకోవడం చాలా కష్టం. నువ్వు పూర్తిగా వారిని నమ్ముతున్నావు. విలువ లేని మనుషుల దగ్గర, రోజు ఉండే దగ్గర, విలువ ఇచ్చే వారి దగ్గర ఒక క్షణం ఉన్నా చాలు. నీ ఆనందాన్ని పంచుకునే వారి కంటే కూడా ఈ బాధలను పంచుకునే వారికి ఎక్కువగా విలువనివ్వాలి. ఒక నిజం ఆ క్షణం మాత్రమే బాధ పెడుతుంది, కానీ ఒక అబద్ధం జీవితాంతం బాధ పెడుతూనే ఉంటుంది. ఎవరైతే చెడు స్వభావం కలవారు అని తెలిస్తే వాళ్ళు సొంత వాళ్ళైనా సరే, పరాయి వాళ్ళైనా సరే పక్కన పెట్టేయాలి. ఎందుకంటే మన తోటలో పండిన మిరపకాయ కదా అని చెప్పి కళ్ళల్లో పెట్టుకుంటే అది మంటనే పుట్టిస్తుంది, కానీ చల్లదాన్ని ఇవ్వదు. అలాగే చెడు స్వభావం గలవారు కూడా అంతే. మన వాళ్ళే అనుకొని మనం ముందు ఇలా ఉన్నా సరే అలాంటి వారిని మనం ఏమి అనలేకపోయినా సరే నువ్వు అలాంటి వారిని దూరంగా ఉంచు. తల్లి, నీకు వ్యతిరేకంగా మాట్లాడే వారి మాటలు మౌనంగా వినిచూడు. కాలమే వారికి సరైన సమాధానం ఇస్తుంది. నీలో కావాల్సింది ఓపిక, సహనం. అవి ఉంటే నీ బలహీనతలు కూడా బలంగా మారుతాయి. అంతర్గతంగా ఉండే శత్రువులు కూడా నిన్ను బలపరుస్తాయి. చేసేది తప్పదని వాళ్ళ మనస్సాక్షికి తెలిసి కూడాను తప్పు చేసే వాళ్ళకి మనం మంచి చెప్పిన వృధానే అవుతుంది. కళ్ళతో చూస్తూ ఉండడమే ఉత్తమం అవుతుంది. పైన భగవంతుడు ఉన్నాడు, అన్నీ చూసి ఉంటాడు. మోసం చేయాలనుకున్నప్పుడు మంచితనం నటిస్తారు. అలా నటించేవారు జీవితకాలం నటించాల్సి వస్తుంది. అబద్ధాలు చెప్పి ఒకరి మీద నిందలు వేస్తే ఆ క్షణం నీలాంటి పది మందికి ఒక కరెక్ట్గా అనిపించవచ్చు, కానీ కాలం నీకు వ్యతిరేకంగా మారే రోజు ఒకటి వస్తుంది. ఆ రోజు మాత్రం నీకు ఖచ్చితంగా కూడా అదే పది మందిలో దూరంగా దోషిగా నిలబడాల్సింది. ఎవరు ఎదుటి వారి నాశనాన్ని కోరుకుంటారో వారికి కూడా అలాంటి నాశనమే జరుగుతుంది. అందుకే ఒకరికి మంచి చేయాలన్న ఆలోచన కలిగి ఉండాలి. అప్పుడే అందరికీ కూడా మంచి జరుగుతుంది. నీ మనసులోని ఎలాంటి కల్మషం లేకుండా ఈ సాయి బిడ్డగా చిర చిరకాలం నువ్వు బతకాలి అంటే ఈ సాయి సందేశం పూర్తిగా అర్థం చేసుకోవాలి, ఆచరించాలి. జీవితంలోనే నువ్వు ఏదైనా సరే సాధించి ముందడుగు వేసి అందరిలోనూ నేను బాగుండాలి అని చెప్పి నువ్వు కోరుకుంటే నువ్వు ఈ సాయి చెప్పినట్టుగా చేయి తల్లి. ఈ సా ఈరోజు సాక్షాత్తు ఆ గోమాత నీ ఇంట్లో అడుగు పెడుతుంది. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి నీ ఇంట్లో అడుగు పెట్టినట్టు. నీ సమస్య ఎలాంటిదైనా సరే, ఎలాంటి పెద్ద సమస్య అయినా సరే పూర్తిగా తొలగిస్తుంది ఆ తల్లి. ఆ తల్లి అనుగ్రహం ఎలా అయితే ఉండబోతుందో వారి జీవితంలో తప్పకుండా ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉండవు. ఈ రోజున ఈ సాయి అందిస్తున్న గొప్ప బహుమానం ఏమిటంటే మీ పాపాలన్నిటి కూడా ప్రక్షాళన చేసుకుని అవకాశం ఇస్తున్నారు. ఈ సాయి చెప్పినట్టుగా ఆచరించ చూడు తల్లి. ప్రతి శుక్రవారం నాడు నీకు తప్పకుండా ఏదో ఒక రూపంలో ఆ శ్రీ మహాలక్ష్మి వచ్చే నీకు నీ సమస్య తీరుస్తుంది. ఆర్థికంగా ఎన్నో రోజులుగా నువ్వు బాధపడుతున్నావు. నీ ఇంట్లో డబ్బు సమస్య ఎక్కువగా కనిపిస్తుంది. ఈ సమస్య తీరిపోతే నేను అందరితోనూ ఆనందంగా ఉంటాను అన్న బాధతో నువ్వు ఉన్నావు తల్లి. ఆ సమస్య నేను తీరుస్తాను. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి గోమాత రూపంలో ఈరోజు ముప్పై మూడు కోట్ల దేవతలతో కొలువై ఈరోజు నీ ఇంటికి తరలి వచ్చింది. మరి ఎందుకు కాదనుకుంటావు? తప్పకుండా కూడా అంగీకరించు. ఆ తల్లి చెప్పేది పూర్తిగా విని అర్థం చేసుకో తల్లి. ఈరోజు నువ్వు ఏ సమస్యతో అయితే బాధపడుతున్నావో ఆ సమస్యకి ఒక పరిష్కారం దొరుకుతుంది. వెంటనే నీకు చెప్పిన చెయ్యి. ప్రతి శుక్రవారం నాడు సాయంత్రం సంధ్యా వేళలో ఒక చిన్న దీపం వెలిగించి ఆ మహాలక్ష్మి ముందు నీ సమస్యని చెప్పుకొని సంకల్పం చేసుకొని ఇన్ని వారాలు అంటూ ఒక మొక్కుబడిగా ఐదు వారాలు లేదా తొమ్మిది వారాలు లే ఇలా చేయండి. శుక్రవారం నాడు గోధుమలు నానబెట్టి మీరు గోమాతకి తినిపించాలి. సాయంత్రం వేళ తినిపిస్తే ఆర్థిక ఇబ్బందుల నుండి తొలగిపోతాయి. ముఖ్యంగా దీపారాధన చేసిన తర్వాత వెళ్ళి గోధుమలు తినిపించి రావాలి. ఈ విధానంగా ప్రతి ఒక్కరు కూడా చేయండి. ఆర్థిక సమస్యలన్నీ దూరం అవుతాయి. అలాగే ఆ మహాలక్ష్మి ముందు ఒక చిన్న దీపారాధన, అది కూడా మట్టి దీపాన్ని వెలిగించండి. కుదిరితే ఉప్పు దీపాన్ని కూడా పెట్టుకోవచ్చు, అది మీ అనుకూలం. శుక్రవారం నాడు ఎలా చేసినా కూడాను భక్తితో చేసేది ఆ తల్లి స్వీకరిస్తుంది. ఈరోజు ఈ సాయి నీకు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి రూపంలో నీకు ఈ వార్తని అందిస్తున్నాడు తల్లి. ముప్పై మూడు కోట్ల దేవతల అంగీకారంతో నీకు ఈ సందేశం అయితే ఇస్తున్నాను. ఇది వింటున్నావు అంటేనే నీవు ఎంతో అదృష్టవంతురాలివి తల్లి. ఈరోజు నీ కోసమే ఎలాగైనా సరే నీ కష్టం తీరాలని చెప్పి నీ సమస్యలన్నీ కూడా దూరం కావాలని నీకు ఈ సందేశం ఇస్తున్నాను. నువ్వు జీవితంలోనే బాధపడకూడదు అంటే నువ్వు సాక్షాత్తు ఆ మహాతల్లి చెప్పినట్టుగా చెయ్యి. కనీసం ఐదు వారాలైనా సరే ప్రయత్నం చెయ్యి. ఏదైనా సరే సాధించాలి అంటే ముందు పట్టుదల చాలా అవసరం. మనకు సహాయం చేసే వాళ్ళు లేరు అని నువ్వు బాధపడవద్దు. నీకు ఈ సాయి సదా తోడుగా ఉంటారు. కష్టం విలువ, ఇష్టం విలువ
ఒకరు చెప్తే తెలిసేది కాదు తల్లి, స్వయంగా అనుభవించి అనుభూతి చెందితేనే తెలిసి వస్తాయి. లేదంటే ఎదుటివారు పడే కష్టం తేలికగాను, చూపించే ఇష్టం చులకనగాను అనిపిస్తాయి తల్లి. ఖాళీ చెప్పులైనా సరే, మనుషులైనా సరే నీకు నొప్పిని బాధను కలిగిస్తున్నాయి అంటే అవి నీకు సరిపోయేవి కాదు అని అర్థం చేసుకో. ఏ బంధంలోనైనా సరే ఒక అడుగు మనం ఒక అడుగు వాళ్ళు వేస్తేనే దగ్గర అవుతాం, కానీ అన్ని అడుగులు మనమే వేస్తే మాత్రం చులకన అయిపోతాం. ఇది గుర్తుపెట్టుకో. కష్టపడుతూ పైకి ఎదిగే వారికి విలువలతో కూడిన సంస్కారం ఉంటుంది. ఒక్కసారిగా పైకి ఎదిగే వారికి నువ్వెంత అనే అహంకారము ఉంటుంది. నువ్వు ఇప్పుడు కూడా కష్టపడుతూ పైకి రావాలి. అప్పుడే నీ విలువ అనేది పెరుగుతుంది. నువ్వు పడిన కష్టాలు కూడా ప్రతి క్షణం కూడా నువ్వు గుర్తు చేసుకుంటావు. ఎన్నో ఇబ్బందులు పడి నేను ఈ స్థాయికి వచ్చాను అంటూ నువ్వే గుర్తు చేసుకుంటావు. వచ్చిన దారిని కూడా నువ్వు మర్చిపోవు. అలా ఉంటేనే నీ అనుభవాలన్నీ కూడా నీ పిల్లలతో పంచుకోగలుగుతావు. ప్రపంచం ఏం చెబుతుందో కూడా పట్టించుకోవద్దు. నీ హృదయం చెప్పేది మాత్రమే పాటించు. ఎందుకంటే ప్రపంచం క్రూరమైనది మరియు హృదయం ఈ సొంతం కాబట్టి నీ సొంతం ఏది చెప్తే అది మాత్రమే నువ్వు గుర్తుపెట్టుకో. గతం గురించి ఎప్పటికీ కూడా గుర్తుపెట్టుకోవద్దు. అలాగే రేపటి కోసం ఎప్పుడు కూడా కలలు కనవద్దు, ఆరాటపడవద్దు. కానీ ఈరోజు మాత్రం ఆనందంగా జీవించడమే ఉత్తమ లక్షణం. తల్లి, బాధ్యత అనేది వయసును బట్టి వచ్చేది కాదు, ఇంట్లో ఉన్న పరిస్థితులను బట్టి వచ్చేది బాధ్యత. ఆ బాధ్యతని నువ్వు ఈ రోజు నుంచే మోయాలి అంటే దానికి వయసుతో సంబంధం లేదు. తల్లి, ఎన్ని అవస్థలు పడుతున్నా సరే ఈ సాయి నామస్మరణ మర్చిపోవద్దు. నువ్వు నిత్యం సాయి నామం జపిస్తూ ఉండు. అనుక్షణం సాయిని తలుచుకుంటూ ఉండు. ఎప్పుడైనా సరే ఆపద వస్తే ఈ సాయిని గుర్తు చేసుకో. ఒక్కసారిగా నీ కళ్ళ ముందు కనిపిస్తాడు. ఎప్పుడైనా సరే ఎవరైనా నిన్ను ఇబ్బంది పెడుతూ ఉంటే సాయి నామాన్ని పలుకు. ఆ క్షణం నీకు సాయి ఊరటనిస్తాడు, నీ బాధనంతా తీసుకుంటాడు. తల్లి, కష్టపడి పనిచేయడానికి ఎప్పుడు కూడా సిగ్గుపడకూడదు. ఎందుకంటే మనం సమాధానం చెప్పుకోవలసింది మనపై ఆధారపడిన ఆకలికి, కానీ మనల్ని చూసి హేళన చేసిన వారికి కాదు. ఒకరికి నువ్వు మేలు చేసి ఎప్పుడు కూడా జ్ఞాపకం పెట్టుకోవద్దు, కానీ ఒకరు మనకు చేసిన మేలును ఎప్పుడూ మర్చిపోవద్దు. ఎవరైనా సరే నీకు మేలు చేస్తే వారిని నీవు ఊపిరి ఉన్నంత వరకు కూడా నిరంతరం గుర్తుపెట్టుకో. ఎదుటి వాళ్ళకి నీపై గెలిచే సత్తా లేనప్పుడు నీ వ్యక్తిత్వాన్ని నువ్వు విమర్శించడం మొదలు పెడతారు. అలాంటి వారి గురించి ఏ ఆలోచన కూడా మెంట పెట్టుకోవద్దు. నువ్వు నోరు జారిన మాట, చెయ్యి జారిన అవకాశం, ఎగిరిపోయిన పక్షి, గడిచిపోయిన కాలం ఇవన్నీ కూడాను తిరిగి రావు. నిత్యం వీటిని నువ్వు గుండెల్లో పెట్టుకోవాలి. ఏ ప్రయాణంలో అయితే బంధాలు, బంధుత్వాలు, పరిచయాలు, పలకరింపులు, స్నేహాలు ఎన్నో ఈ పరిచయాలన్నీ కూడా మనతో ఎంతవరకు ప్రయాణం చేస్తాయో తెలియదు, ఎక్కడ ఆగిపోతాయో కూడా తెలియదు. మనం మాత్రం మన ప్రయాణాన్ని సాగించాలి. మన ప్రయాణంలో మనమే ప్రయాణించడం, మన కోసమే ప్రయాణించడం మొదలుపెట్టాలి. వేరొకరి కోసం మన ఆకలిని, మన కలల్ని, మన కోరికలని అన్నీ కూడా చెప్పుకుంటూ ప్రయాణిస్తూ ఉంటాం.
మనం ప్రేమించాము కాబట్టి మన కోసం ఎవరు చివరి వరకు కూడా ప్రయాణించరు. మధ్యలో వచ్చి మధ్యలో పోయే వాళ్ళే ఉంటారు. వారి కోసం మనం ఎప్పుడు కూడా పాకులాడకూడదు. ధర్మం వైపు వేసే ప్రతి అడుగు కూడా దైవ దర్శనం కోసమే గొప్పగా ఉంటుంది. కాబట్టి దైవ దర్శనం పొందిన వారు ఎప్పటికీ కూడా ఓడిపోరు. ఒకరితో ఇంకొకరిని కూడా పోల్చుకోకూడదు. ఎందుకు అంటే కుక్క ఎప్పటికీ కూడా అడవికి రాజు కాలేదు. సింహం ఎప్పుడు కూడా కుక్కలా విశ్వాసం చూపించలేదు. ఎవరి స్థానంలో వారు గొప్ప వాళ్ళలాగానే ఉన్నారు. మంచి మనసున్న వారికి భగవంతుడు వెయ్యి కష్టాలు కల్పించినా అంతకు రెట్టింపు సంతోషాలను అనుగ్రహిస్తాడు అని చివరికి అర్థమవుతుంది. ఇప్పుడున్న బాధని మాత్రమే గుర్తుపెట్టుకుంటున్నారు. రాబోయే సంతోషాన్ని కూడా ఎవరు కూడా గుర్తించలేకపోతున్నారు. భగవంతుడు దీన్ని ఇచ్చే ముందు నేనెందుకు ఈ బాధపడుతున్నాను, నేను చేసే కర్మ ఎందుకు ఈరోజు అనుభవిస్తున్నాను, తప్పదు, తప్పకుండా అనుభవించాలి, అంత శక్తిని కల్పించు సాయి అని చెప్పి నువ్వు కోరుకుంటే తప్పకుండా నీకు సాయి కరుణిస్తాడు. ఈరోజు నువ్వు పడుతున్న కష్టం, ఆవేదన పూర్తిగా దూరం కాకపోవచ్చు, కానీ దాని నుండి తేలికగా బయటపడే మార్గం అయితే భగవంతుడు మనకు కల్పిస్తాడు. నువ్వు అది జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని ఆలోచించి అడుగులు వేయాలి. ఏదైనా సరే సాధించే ముందు వెయ్యి సార్లు ఆలోచించాలి. ఇలా చేస్తే మనం సాధించగలం. ఏదైనా పట్టుదలతో మనం ధైర్యంగా ముందుకెళితే ఆ భగవంతుడే మనకు దారి చూపిస్తాడు. ధైర్యానికి దూకుడు ఎక్కువగా అంటారు, భయానికి బద్ధకం ఎక్కువ. కాబట్టి ధైర్యంగా బ్రతికితే నువ్వు ఎక్కడైనా సరే గెలవగలవు. ఒకరి నమ్మకంతో మీరు పని లేదు, నీకు పని లేదు. నిన్ను నువ్వు నమ్ముకుంటే మహాసముద్రాన్ని సరి దాటగలిగే శక్తి నీ నమ్మకమే నీకు ఇస్తుంది. ఈరోజు.
నా కోరిక తీరలేదు బాబా అని చెప్పి నువ్వు ఆరాటపడుతున్నావు. కానీ భగవంతుడు ఒకటి నిర్ణయించుకుంటాడు. జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే తప్పకుండా కూడా వస్తుంది. ఏది ఎంతకాలం నీతో ఉండాలో అంతకాలం మాత్రమే ఉంటుంది. ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే పోతుంది. ఇందులో దేన్ని కూడా నువ్వు ఆపలేవు. నీ చేతుల్లో ఉన్నది ఒకటే, ఉన్నంత వరకు నీతో ఉన్నవాడి విలువ తెలుసుకొని జీవించడమే. అలా బతికి అలా బతికి చూడు, నీకు తప్పకుండా ఆనందంగా తెలుస్తుంది తల్లి. బంధాలు వేరే వాటంతట అవే వేరే దూరం కావు. వ్యక్తిత్వం వలనో, ప్రవర్తన వలనో, లేదా ఒకరి పట్ల ఒకరు నిర్లక్ష్యం చూపడం వలనో అవి దూరం కాబోతవచ్చు. మనం ఇచ్చే విలువలను బట్టి మనుషులు మనతో ఉంటారు. ఏం చేసినా సరే సమర్థించే వారు స్వార్థపరులు. భగవంతుడు ఇచ్చిన దాంట్లోనే మనం తృప్తి పడితే జీవితం స్వర్గం అవుతుంది. ఎదుటి వారి దగ్గర ఉన్నది చూసి కావాలని చెప్పి ఆరాటపడితే అది నరకంగా మారుతుంది. జీవితాంతం స్వర్గంగా చూసుకుంటారు, నరకంగా మార్చుకుంటారు. అది మన చేతిలోనే ఉంటుంది. ఈ సాయి నిరంతరం కూడా నీకు ఇచ్చే సందేశం ఒకటే: వినయం లేని విద్య, సుగుణం లేని రూపం,
సదుపయోగం కాని ధనం, శౌర్యం లేని ఆయుధం, ఆకలి లేని భోజనం, రూపకాలు లేని చేయని జీవితం నిజంగా వ్యర్థమే అవుతుంది తల్లి. నువ్వు ఎన్ని సుగుణాలు ఉన్నా సరే నీలో స్వార్థం ఉంటే గనక నువ్వు ఎప్పటికీ కూడా ముందుకు వెళ్ళలేవు. నిరంతరం నువ్వు నిస్వార్థంతోనే ధర్మంగా మంచి మనసుతోనే అందరితో కూడా కలివిడిగా ముందుకు సాగిపో, జీవితం నీకు ఆనందంగా కనిపిస్తుంది అని చెప్పి బాబాగారు అయితే ఈరోజు మనందరి కోసం చాలా చక్కటి సందేశాన్ని అయితే అందించారు. ఈ సందేశం నచ్చిన వారందరూ కూడా శ్రద్ధ సబూరి అని చెప్పి కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ కూడా అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖిన భవంతు. సర్వం శ్రీ సాయినాథ్ అర్పణమస్తు. అందరు బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓం సాయి.